5న తెలంగాణ క్యాబినెట్ మీటింగ్. అవును, ఈ నెల 5వ తారీఖున తెలంగాణ క్యాబినెట్ మీటింగ్ అయితే పెడుతూ ఉన్నారు. తెలంగాణ సీఎం ముఖ్యమంత్రి అధ్యక్షతన, అంటే మనకి సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన బంజారా హిల్స్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఈ విధంగా నిర్ణయించడం అయితే జరిగిందనమాట. సుదీర్ఘంగా చర్చించిన తర్వాత ఒక నిర్ణయానికి అయితే వచ్చారు. ఇందులో భాగంగా జూన్ 5వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ అయితే నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించడం అయితే జరిగింది. ఈ క్యాబినెట్ మీటింగ్లో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. ముఖ్యంగా అందించబోయే సంక్షేమ పథకాలకు సంబంధించి, ఉద్యోగులకు సంబంధించి పలు కీలక అంశాలు అయితే చర్చించాలని చెప్పేసి నిర్ణయించడం అయితే జరిగిందనమాట. ఉద్యోగుల సమస్యలకు ఇటీవల వచ్చిన విషయాలకు సంబంధించి, ప్రజెంట్ రాష్ట్రంలో అందించవలసిన పథకాలకు సంబంధించి, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఈ క్యాబినెట్లో కీలక నిర్ణయాలు అయితే చేయబోతున్నారన్నమాట. జూన్ 5వ తారీఖున మన క్యాబినెట్ మీటింగ్ అయితే ఉండబోతుంది. క్యాబినెట్ మీటింగ్లో పలు కీలక నిర్ణయాలు అయితే బయటకైతే రాబోతూ ఉన్నాయి. సో ఇది మనకి తాజా సమాచారం క్యాబినెట్ మీటింగ్ సంబంధించి గవర్నమెంట్ నుంచి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.